హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు royala curry ప్రిపేర్ చేశానండి. సండే రోజు మా వారు రొయ్యలు తెచ్చుకున్నారు. ఇంకా చాలా రోజుల నుంచి నేనైతే నాన్ వెజ్ చేపలు రొయ్యలు ఇవైతే వండట్లేదు, ఇంకా తెచ్చుకున్నారనమాట. ఈరోజైతే కర్రీ చేశాను, చాలా బాగా వచ్చింది, సూపర్ ఉంది. కొంచెం ఉల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం ఎక్కువ వేసానని అనిపించింది నాకైతే. మనమైతే అన్ని ఉల్లిపాయలు కోసుకున్నప్పుడు ముక్కలుగా క ఇప్పుడు కోడిగుడ్డు పొరటు వేసి చేసినప్పుడు ఎలా చేసుకుంటామో సేమ్ అలా చేసుకున్నా కూడా ఈ కర్రీ బాగుండిద్ది. ఈరోజైతే నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మా వారు కొంచెం గ్రేవీ ఎక్కువగానే తింటారండి, అందుకని ఉల్లిపాయ పేస్ట్ లాగా చేసి వేశాను. కర్రీ కూడా చాలా మంచి గ్రేవీతో వచ్చింది, చాలా బాగుంది టేస్ట్. ఇంకా ముందుగా అయితే ఆయిల్ వేసుకున్నాను. కొ ఇప్పుడు నాన్ వెజ్ కూరల్లోకి ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి. నా ఆయిల్ వేసుకుంటేనే ఈ నాన్ వెజ్ కూరలు చాలా బాగుంటాయి అన్నమాట. ముందుగా బిర్యానీ ఆకు, లవంగాయ చెక్క, యాలక్కాయ ఈ మూడు వేసాను. అవి వేసిన తర్వాత ఇవి వచ్చేసి నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకున్న కట్ చేసి మిక్సీ వేసుకున్న పాయలు వేసాను, గ్రైండ్ చేశాను అనమాట. కొంచెం పొలుగ్గా వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని ఉల్లిపాయలు అవి పేస్ట్ అనేది ఈ ఆయిల్లో వేసాను. ఇవి బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్లో వచ్చిన దాకా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసాను. తర్వాత ఇందులో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి ఎప్పుడైనా సరే ఫ్రెష్గా మనం చేసుకొని వేసుకోండి, అప్పుడే ఈ నాన్ వెజ్ కర్రీలు బాగుంటాయి. ఈ అల్లం వెల్లుల్లి ఈ ఉల్లిపాయ పేస్ట్ మొత్తం చక్కగా వేగాలండి. బాగా పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించుకోవాలి. మసాలా టేస్ట్ అంతా ఈ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ మొత్తం వేయించుకోవటంలోనే టేస్ట్ అంతా ఉండిద్దండి. తర్వాత పసుపు వేసాను. చూడండి, ఆయిల్ కొంచెం కొంచెంగా సపరేట్ అవుతుంది. ఈ పేస్ట్ అనేది బాగా వేగుతుందనమాట. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. మా వారు వాళ్ళు కాకినాడలో పుట్టి పెరిగారండి. వాళ్ళకి నాన్ వెజ్ అక్కడ బాగా దొరుకుతాయి కదా కాకినాడ సైడు. వాళ్ళు ఎక్కువగా తినేవాళ్ళు. మా అత్తయ్య గారు బాగా నాన్ వెజ్ వండేవాళ్ళు. మా అత్తయ్య గారు చనిపోవటంతో మేము ఇప్పుడు ఏంటంటే ఇంతగా ఈ రొయ్యల కూరలు, ఈ చేపలు ఇవి మేము ఇంతగా వండట్లేదు అనమాట ఎక్కువగా.
తర్వాత బాగా నీట్గా శుభ్రంగా కడుక్కున్న రొయ్యలు వేసేసాను. రొయ్యలు అనేది పసుపు ఉప్పు వేసి బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ క్లీన్ చేసుకున్న రొయ్యల్ని వేసేసాను. కేజీ వరకు తీసుకున్నామండి రొయ్యలు. ఆ రొయ్యలకి కూరకి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఉల్లిపాయ పేస్టు, ఇదే ఇప్పుడు అల్లం వెల్లుల్లి ఇవన్నీ రొయ్యలకి బాగా పట్టుతాయి అన్నమాట. ఈ పేస్ట్లోనే వేసి వేయించుకున్న వేయించుకోవాలి. సరిపడా ఉప్పు వేసాను, రెండు స్పూన్ల వరకు ఉప్పు వేసాను. మూడు స్పూన్ల వరకు కారం వేసాను. కారం కూడా నాన్ వెజ్లో మనం ఎక్కువగా వేసుకోవాలండి. నూనె, కారము ఇవి ఎక్కువగా వేసుకుంటేనే నాన్ వెజ్ కూరలు టేస్టీగా ఉంటాయి అన్నమాట. చూడండి, మూత తీసి చూస్తే ఇప్పుడు రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చేసి కూర ఉడకటం స్టార్ట్ అయింది. కొంచెం వాటర్గా వచ్చేసింది చూసారా. బాగా ఈ వాటర్ అంతా పోయిందాకా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ధనియాల పొడి వన్ స్పూను, అలాగే జీలకర్ర పొడి, వేయించి పెట్టుకున్న జీలకర్ర అండి ఇది, ఇది కూడా వేసుకుంటున్నాను. అది రెండు స్పూన్లు, ఇది రెండు స్పూన్లు వేసుకోండి. కర్రీ కొంచెం ఎక్కువే కాబట్టి. ఇంకా ఇవి వేసుకుంటేనే మనకి మసాలా ఫ్లేవరు వస్తూ ఉంటుంది. చక్కగా రొయ్యల కూర ఉడుకుతూ ఉంటే గుమగుమలాడిపోతూ ఉండిద్ది. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. చూసారా, ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది పైకి. ఇంకా ఇందులో అయితే ఇంకా గరం మసాలా వేసేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇంకా వాటర్ అంతా ఉడికేసింది అనమాట. ఓన్లీ గ్రేవీ ఒకటే ఉంది. ఇంకా కూర అయితే బాగా దగ్గర పడిపోయిందండి. ఇంకా లాస్ట్గా ఇందులో గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా కూడా రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు ఉప్పు సరిపోయిందా లేదా టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకొని ఇంకొంచెం ఉప్పు వేసుకోండి. ఇంకా లాస్ట్గా కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇంకా టూ మినిట్స్ కనుక మూత పెట్టి ఉంచేస్తే ఇలా నీట్గా చక్కగా కలిపేసి పెట్టేసుకోండి. ఇంకా కర్రీ అయితే మనకి రెడీ అయిపోయినట్టేనండి.
ఒకరోజు ఊరు బయట ఒంటరిగా వెళ్తూ కనిపించింది.
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చాలా బాగుండిద్ది కర్రీ. ట్రై చేయండి మీరు కూడా.
ఎక్కడికి?
ఇంతేనండి ఈ రోజుకి వీడియో. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.
అవును.
Curry మటుకి చాలా బాగా కుదిరిందండి, సూపర్గా ఉంది. చూసారుగా, కర్రీ చూస్తుంటేనే నీళ్ళు ఊరిపోతున్నాయి అన్నమాట, అంత చాలా బాగుంది. Thank you.